సంక్రాంతి పండుగకు ఊరెళ్లి వచ్చే వారితో విజయవాడ హైవేపై రద్దీ ఏర్పడింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ అందిస్తారు.
సంక్రాంతి పండుగకు సొంతూళ్ళకు వెళ్ళి తిరిగి వచ్చే ప్రయాణికులతో విజయవాడ హైవే అయితే రద్దీగా మారిపోయినటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనము విజయవాడకు వెళ్ళేటువంటి ఓఆర్ఆర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి హైవే మీదుగా భారీగా వాహనాలు వస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ నుంచి పంతంగి టోల్ ప్లాజా టోల్ ప్లాజాతో పాటు కొర్రపహాడ్ టోల్ ప్లాజాలో కూడా భారీగా రద్దీ నెలకొందని కూడా నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ప్రతినిధులు కూడా చెప్తున్నారు. అయితే పంతంగి టోల్ ప్లాజా నుంచి ప్రతిరోజు కూడా సుమారు ముప్పై ఆరు వేల వాహనాల పైచిలకు వెళ్తుంటాయి, వస్తుంటాయి. కానీ సంక్రాంతి పండుగ సందర్భంగా అయితే ప్రతిరోజు దాదాపు రెండింతలు అంటే దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై వేల వాహనాలు వెళ్ళినట్లు కూడా ఎన్హెచ్ఏఐ అధికారులు గుర్తించారు. అంతేకాదు, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతిరోజు కూడా జాతీయ రహదారులకు అంటే వీళ్ళంతా కూడా ఎన్హెచ్ఏఐ వాళ్ళు టోల్ ప్లాజాల నిర్వహణ చేస్తుంటారు. అయితే టోల్ ప్లాజాల నిర్వహణలో ఎక్కువగా అతి ఎక్కువగా వాహనాలు వెళ్ళేటువంటి ప్రదేశాలు ఒకటి పంతంగి టోల్ ప్లాజా, రెండోది కొర్రపహాడ్ టోల్ ప్లాజా. ఈ రెండు టోల్ ప్లాజాల మీదుగానే భారీగా ప్రయాణికులు వెళ్ళినట్లు కూడా చెప్తున్నారు. ప్రతిరోజు కూడా ఈ ఈ నెల తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ప్రతిరోజు కూడా దాదాపు రెండు కోట్ల పైచిలకు అదనపు ఆదాయం వచ్చినట్లు కూడా చెప్తున్నారు. ఇక ప్రయాణికులు కూడా సొంతంగా వెళ్ళేటువంటి ప్రయాణికులుగా కూడా భారీ సంఖ్యలో ప్రయాణించినట్లు కూడా ఎన్హెచ్ఏఐ అధికారులు కూడా భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇక ఆర్టీసీ కూడా సొంతూళ్ళకు వెళ్ళేటువంటి ప్రయాణికుల సౌకర్యార్థం దాదాపు ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సులను నడిపించింది. అవి కూడా ఈ నెల ఏడో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా నడిపించింది. అయితే ఈ ప్రైవేటు అయితే మొత్తానికైతే ఈ సొంతూళ్ళకు వెళ్ళే ప్రయాణికులతో ఈ హైవే విజయవాడ హైవే అయితే రద్దీగా మారినటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. భారీ సంఖ్యలో అయితే వాహనాలు వస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు కనబడుతున్నాయి. అయితే ఈ ఈ నెల ఈ పంతొమ్మిది అంటే నే ఇవాళ రేపు కూడా భారీ సంఖ్యలో సొంతూళ్ళకు వెళ్ళినటువంటి ప్రయాణికులంతా కూడా తిరిగి వస్తు వచ్చేందుకు అవకాశం ఉందని ఈ నేపథ్యంలోనే ఒకవైపు ఆర్టీసీ కావచ్చు, రైల్వే కావచ్చు ప్రత్యేక సర్వీసులను నడిపిస్తుంది. అంతేకాదు సొంతంగా వచ్చేటువంటి ప్రయాణికులతో కూడా ఈ విజయవాడ హైవే అయితే రద్దీగా మారిపోయినటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.